నేను చీర కట్టుకోండి శుభ్రంగానే, ఎందుకు కూడా పడతారండి? నిజంగా కుర్రాన్ని కూడా మీరు పరిశీలించండి, వాళ్ళు ఎవరన్నా చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని ఒక పద్ధతిగా ఉన్న అమ్మాయిలను వాళ్ళు ఏమనరు. వీళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎగేసుకుని దిగేసుకుని, పైగా ఇంకా విచిత్రం, నన్ను మన్నించండి, ఇక్కడ ఏవో రాసుకోవడం, ఇక్కడ కిస్మి అని లవ్ మీ అని ఇక అలాంటివి వేసుకుంటున్నారు పని కట్టుకుని. వాడు ఊరుకుంటాడండి కిస్మి అన్నాక? మీరే చెబుతున్నారు కదా. అప్పుడు మళ్ళీ నాకు ఇష్టమైన వాడు, ఇష్టమైన వాడు అంటే అయితే కిస్మి కింద బోర్డు పెట్టాలి, నాకు ఇష్టమైతేనే రానోడు కూడా బోర్డు పెడితే సరిపోతుంది. ఇది సాధ్యమేనా? అసలు ఆ టీషర్ట్లు ఏమిటి, వాటి మీద ఆ నినాదాలు ఏమిటి? ఎవరు మన్మధులు జెండాలా ఇవి? ఈ దౌర్భాగ్యం తప్పితే తప్ప అనేక రకాలుగా జరుగుతున్నటువంటి మనం అశ్లీలాలు, అత్యాచారాలు, అఘోరాలు అవి తగ్గమండి. ఎన్ని వాదనలు చేయండి అవి జరిగేది కాదు. ఎవరు మనిషికో పోలీసుని పెడతారండి? సాధ్యమా? పోలీసులు కూడా వ్యామోహ పెట్టే దశలో ఉన్నాయి వీళ్ళ వేషాలు. బీటు కానిస్టేబుల్ బీటేసే స్థితికి వచ్చాడు ఈవేళ. ఎవరిని అంటారు మీరు? అందుకని మనమే నేర్చుకుని ఒక సంప్రదాయ పద్ధతిని ఎందుకు పెట్టారు? చక్కగా చీరలో శుభ్రంగా అవయవాలన్నింటికి గాలి తగులుతుంది. అలాగని ఏదో పూర్తిగా కప్పేసినట్టుగా కమ్మేసినట్టుగా ఉండదు. కొంత మెడ దగ్గర వెసులుబాటు ఉంటుంది, నడుము దగ్గర ఉంటుంది, పాదాల దగ్గర ఉంటుంది, హాయిగా ఉంటుంది. అనేక రకాల సౌకర్యం ఇంకా వివరాల్లోకి వెడితే బాగుండదు. కానీ మన వేషం మన వేషమే, భారతీయమైన వేషం, అందున తెలుగు వేషం ఋషులు ఏర్పాటు చేసిన సంప్రదాయం అది. దాన్ని కాపాడుకోవాలి మనం. పైట ఎక్కడుండే పై పైకి జనుచుండే, పడుచు వాడి గుండె పగులుచుండే, చీర కట్టుకొండు క్షేమంబుగా నుండు, కూడబడకయుండు కుర్రదండు. ఆ కుర్రదండు కూడా పడకుండా ఉండాలి అంటే